చేసిన దానికి మేమే కాల్ చేసి చెప్పాలి, మేము చేయని దానికి మేమే కాల్ చేసి చెప్పాలి. నువ్వు తాగి అమ్మాయి పక్కన వండుకుంటే మేమే కాల్ చేసి చెప్పాలి.
పాస్వర్డ్ ఎవరు చేంజ్ చేసిండు? అరే నాకు కొంప తెగుతుంది గోపాల. ఎట్లా చేస్తావు నువ్వు?
మరి నువ్వు తాగి రూమ్ ఎట్లా వండుతావు అమ్మాయి పక్కన?
ఎట్లా చేస్తావు? ఎట్లా చేస్తావు? నేను ఎందుకు అనుకుంటాను అమ్మాయి పక్కన? ఎవరు చేసినా? ఓ ఎంత బాధ అనిపిస్తుంది. ఆఫీస్కి వస్తా అని చెప్పేసి ఇంతవరకు లేట్ వస్తా ఉన్నారు.
ఏమైందన్న?
అరే అమ్మతో రే చెప్తా, Dareseries నువ్వు అప్లోడ్ చేసావా? నువ్వు Dareseries నాది
చూసుకోను, నా ఫోన్లో చూసుకో, ఏమన్నా ఫైల్స్ ఉన్నాయా, ఏమన్నా ఉన్నాయా చూసుకో.
ఓపెన్. అరే మీకు ఏమైనా తెలివి ఉందా మంచిగా? కొట్టిన కంటేనే కొట్టురారా? కొట్టే సిగ్గు శరం లజ్జ నీకు మానం ఏమైనా ఉందా?
ఎవరు కొట్టిరా? నేను కొట్టలే, నిజంగా నాకు తెలియదు. నేను లేనే లేకుండా నిన్న మొన్న అడుగు.
శివ నాకు చేతులు వేస్తున్నాయి మళ్ళీ ఇంట్లో మళ్ళీ నీ ఫాలోవర్స్ గట్టిగా చేస్తుండే తెలుసా?
నేను లేనన్నా నిజంగా.
సిగ్గు శరం ఏమైనా ఉందా? సేమ్ కంటెంట్ మచ్చా, సేమ్ కంటెంట్, సేమ్ కంటెంట్.
అన్నా నేను లేనన్నా, మా పిల్లి వాళ్ళ గృహప్రవేశం ఉంటే పోయినన్నా.
అరే పక్కన వండబెట్టలేదు రా. నాకు ఫ్యామిలీలో ఆల్రెడీ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అన్నా మచ్చా. అన్నాను లేదా నీకు?
అన్న నిజంగా
ఆల్రెడీ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అన్నా లేదా?
నేను నిజంగా నాకు తెలియదు, చూసుకో కావాలంటే.
ఓవర్ చేంజ్ చేసిండు Dareseries పాస్వర్డ్.
ఆ పాస్వర్డ్ ముందు నుంచే చేంజ్ ఉంది కదన్నా.
నా దాంట్లో ఓపెన్ అయితే సెట్ ఎవరు చేంజ్ చేసిండు పాస్వర్డ్?
నాకు తెలియదు, నిజంగా నాకు తెలియదు. నువ్వు మళ్ళీ చేంజ్ చేసుకో.
శివ నా దిమాగ్ ఖరాబ్ చేయని చెప్తున్నాను, ముందే బీపీలో ఉన్నా నేను, అమ్మతో చెప్తున్నా నేను బీపీలో ఉన్నా నేను.
నాకు నిజంగా తెలియదు అన్న, ఇది కొత్త కొనుక్కొచ్చుకున్నా, దీంట్లో నాకు నిజంగా నిజంగా తెలియదు.
ఎవరు అప్లోడ్ చేసిండు శివ?
ఏమో అన్న నిజంగా అన్న, ఒట్టనా ఒట్టు, నా మీద ఒట్టు.
శివ నేను చెప్తున్నా ప్లీజ్, నా కోపంలో ఉన్నా నేను.
నేను నిజంగా చేయలేదన్న, నిజంగా.
సేమ్ కంటెంట్ ఆల్రెడీ తీసిండు, సిగ్గు శరం ఉండాలి. ఆల్రెడీ తీసిన కంటెంట్ మళ్ళీ తీయడం జనాలు చూస్తారా? ఏం పెడతాది నీకు?
అన్న?
ఆల్రెడీ నా ఫ్యామిలీతో ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అంటేనే ఉన్నా శివ. నీకు
నేను పెడితే నాకు అడగను, నేను పెట్టలే.
నీ ఫేస్ చూసి అర్థమవుతుందా?
నేను ఎందుకు కొట్టేస్తానా? నా ఫోన్ కూడా చెక్ చేసుకోవాలి, ఎందుకు ఇస్తానా నేను? నేను ఎందుకు పెడతాను చూసుకోను.
ఉషా ఉషా సీరియస్ అవుతుంది నా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం. పక్క ఏ పెళ్ళాంకి ఉందో చెప్పండి, ఏ పెళ్ళాంకి ఉందో పక్కన ఒక అమ్మాయితో పండుకుంటే ఏ పెళ్ళాం సీరియస్గా చెప్పు.
నిజంగా నేను పెట్టాను,
నాకు తెలియదు నా శివ, నేను చెప్తున్నాను.
అన్న. గంత అయినాక నేను ఎందుకు పెడతానా? నేను గోపాల నాకు అడిగినావా?
ఈ Dareseries ఏది దాంట్లో? Dareseries ఏది? Dareseries ఏది చూపెట్టు. Dareseries ఏది?
నా దాంట్లో నుంచి లాగౌట్ అయిపోయింది. ఎవరు చేంజ్ చేసారు? ఎవరో చేంజ్ చేసారు నా దాంట్లో అన్న.
శివ శివ నా గుద్దల నాటకాలు దెంగకు శివ, నేను చెప్తున్నా.
నేను ఒప్పుకుంటా, ఇగో ఒక్క నిమిషం అన్న, నా దాంట్లో ఉండే అన్న, నేను ఒప్పుకుంటా, చేంజ్ చేసారు అన్న.
అంటే నువ్వు కెమెరా ఆపు.
నిజంగా ఆపాలా?
చదువు మళ్ళీ నువ్వు ఏమైనా అన్నామంటే ఇలా ఫ్యాన్స్ తిడుతున్నాను, ఓకేనా?
గైస్ నేను చేయకుండా నన్ను కొడుతుండు వినయ్ అన్న. నేను చేయలేదు నిజంగా, నేను నిజంగా అమ్మ చూడాలి, నేను చేయలేదు అన్న నిజంగా.
గోపాల్ గారు వచ్చినాక అడుగుతా మచ్చా. పిల్ల మాట్లాడుతుంది, అమ్మ మాట్లాడతలే మచ్చా.
నా
ఎవ్వరు చేసిండ్రా? ఎవ్వరు చేసినా? అరే పెడితే మొత్తం పెట్టండి రా, పెడితే మొత్తం పెట్టండి.
నిజంగా మేము చేయలేదన్న. అన్నా నువ్వు ఎందుకంత సీరియస్ అవుతున్నావు అన్న?
ఆఫ్ పెట్టేసేయండి, నాకు అర్థమైతలేరు. శివ నాకు దిమాగ్ ఖరాబ్ అవుతుంది శివ, నేను ఎవరికేం చెప్పాలరా? అరే నా అమ్మ మాట్లాడుతుంది, నా పిల్ల మాట్లాడుతుంది, ఆల్రెడీ సేమ్ సేమ్ ఎన్నిగానే చేస్తారా?
అన్న నా దాంట్లో
సేమ్ అమ్మాయి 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 ఎన్నిసార్లు చేస్తారా? హెల్త్ కూడా మంచిగా లేదు మచ్చా నాకు.
నా దాంట్లో ఉండే లాగిన్ ఉండే నేను ఒప్పుకుంటా. లాగిన్
శివ నాకు కోపం వస్తుంది శివ, నాకు నిజంగా చెప్తున్నా శివ.
పట్టుకోకు.
గోపాల్ అమ్మతో రేపు చెప్పు, వీడియో నువ్వే అప్లోడ్ చేస్తున్నావు.
ఏ వీడియో
అమ్మాయి ఎవరు?
ఏమన్నా
అరే మీ యాక్టింగ్ ఆపండి రా, ఆల్రెడీ ఉషాకి సావ తెగుతుంది నన్ను.
నేను ఏమైంది నాకేం తెలియదు అన్నా.
అరే ఫ్యామిలీ నాకు ఎంత ప్రాబ్లం అవుతుంది తెలుసా?
ఏమైంది అసలు నాకేం నిజంగా ఏం తెలియదు. అమ్మతోడు ఏమైంది? అమ్మతోడు నాకేం తెలియదు.
అరే
అన్న Dareseries recent video release అయింది కదన్న, అది వినయన పక్కన ఒక అమ్మాయి వండుకున్నాను
నేను వీడియో చూడలే, అది ఏదో వీడియో అనుకున్నా నేను. ఏమైంది
అరే మీరు యాక్టింగ్ చెయ్యండి రా, చెయ్యండి రా.
అన్న. మేము ఇద్దరమే ఉన్నాం అన్న.
నేను మరీ కమలాసన్ లెక్క యాక్టింగ్
విజ్ఞాన్ లేడా? విజ్ఞాన్ లేడా?
అన్న?
చేయకుండా మచ్చా.
నాకు అమ్మతోడు ఏం తెలియదు, అమ్మతోడు చెప్తున్నా కదా. నేను ఖాళీ ఆ వీడియో తమ్మేలు చూసినా ఇంకా ఏముందో అని చెప్పేసి వీళ్ళు ఏం చేసిర్రో వీళ్ళిద్దరు చేసి ఉంటారు విజ్ఞానం అనుకో. నేను వచ్చినా అసలు దృష్టికే రాలే నేను నిన్న.
వాడు కూడా రాలేరా, వాడు కూడా రాలేరు.
మరి ఏమో అన్న.
ఏమైంది రా చెప్పు.
అన్న ఏం లే అన్న, వినయన లోపల వండుకున్నంట. ఊరు అమ్మాయి వచ్చి పక్కన వండబెట్టి dareseries వీడియో పెట్టేసి.
నువ్వెందుకు వండుకున్నావు? ఈడ ఈడ ఆగరా అసలు నువ్వు ఈడ వండుకునే వండుకో. ఈడ ఎట్లా వండుకున్నావు చెప్పు.
అది కూడా కరెక్టే
ఈడ ఎట్లా వండుకున్నావు?
అరే గుద్ద సిగ్గుండారా మీకు?
ఈడ ఎట్లా వండుకున్నావు?
అరే ఉషా లేరు, తాగిన నైట్ లేట్ అవుతుందని చెప్పేసి అనుకున్నాను నేను.
ఓహో నీకు తాగితే అమ్మాయిలు కావాలి కదా, అట్లా తెప్పించుకుంటావు మేబీ.
నాకు ఇప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది గోపాల.
ఏ తెలీదు
అన్న.
ఆల్రెడీ
అర్థమవుతుంది, నువ్వు రివెంజ్ సిరీస్ చేసి మమ్మల్ని కొడదాం అనుకుంటున్నావు, మేము చేసినామని అది నువ్వే చేసినావు, మాకు అర్థమవుతుంది.
నా అమ్మ చచ్చినట్టు ఒట్టురా, నా అమ్మ స్పాట్లో అసలు చనిపోతారా ఒకవేళ నేను తప్పు ఉంటే.
ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు అన్న? నాకైతే తెలియదు అన్న, నిజంగా నాకు తెలియదు. నువ్వు నన్ను అడగకు. అరే మీరు చేస్తే చెప్పేయండి రా.
మేమెందుకు చేస్తామన్నా? మేము చెయ్యలేదు నిజంగా, నిజంగా మేము చేయలేదు.
విజ్ఞాన్ గారు అయితే చెయ్యరు, విజ్ఞాన్ గారు లేరే లేరు, 1 వీక్ నుంచి ఊరికి వెళ్ళినాడు.
నాకు తెలియదు.
గోపాల్ ఉషాతో నాకు చాలా ప్రాబ్లం.
అయినా నువ్వు తాగి ఈడ వండుకొని అమ్మాయి పక్కన వండుకుంటే నాకు గలీజ్గా నాకు అర్థం కాదు.
అరే కొంచెమన్నా సిగ్గుందా గోపాల నీకు?
ఓహో ఎవరైనా కెమెరా పెట్టేసి ఉంటారు.
ఆల్రెడీ ఉషా చాలా సీరియస్ అయింది, అమ్మాయితో చేస్తుంటే మళ్ళీ ఎట్లా చేస్తావు నువ్వు?
ఏ కన్నా అవును మరి నువ్వు తాగి రూమ్లో ఎట్లా వంటావు అమ్మాయి పక్కన?
ఎట్లా చేస్తావు? ఎట్లా చేస్తావు? నేను ఎందుకు పట్టుకుంటా అమ్మాయి పక్కన?
అంటే అంటే నువ్వు ఏం చేసినా సరే dareseries అని చెప్పేస్తావు అంతేనా?
ఎందుకు పట్టుకుంటా బే?
అంతేనా?
గోపాల్ నీకు అర్థమవుతున్నారా?
అంతే కదరా అన్నా.
నా పెళ్ళాం సీరియస్ అవుతుందా?
ఏమన్నా నాకు తెలియదు, నాకు సంబంధమే లేదు అసలు.
నాకు 100% షూర్ నువ్వేరా, నువ్వే 100% షూర్.
నాకు తెలియదు. నేనా?
నువ్వు ప్లేట్ ఏమైనా పడని తిప్పుతున్నావు నువ్వు?
నాకు తెలియదు అన్న, నేను ప్లేట్ ఇప్పుడు తెలియదు అన్నా, నాకు తెలియదు, నాకు తెలియదు.
అరే ఆల్రెడీ ఉషా ఇక్కడ లేరు, వీడియో చూసి ఎంత పాస్పోర్ట్ చేంజ్ ఓవర్ చేసిండు. Dareseries నీ ఫోన్
పాస్పోర్ట్ ఎవరైనా చేంజ్ చేస్తారా? ఒకటే పాస్పోర్ట్ ఒకటే తెలియదు అన్న.
పాస్వర్డ్ రా, పాస్వర్డ్ ఓవర్ చేంజ్ చేసిండు. అరే నన్ను కొంప తెగుతుంది గోపాల.
అయ్యో రే బింటాకు తీసుకురాపో, ఎందుకు ఇట్లా చేస్తున్నావు అన్న?
నిజంగా మాకు తెలియదు అన్న, ఎవరు చేసింది నిజంగా తెలియదు.
శివ నువ్వు చేసే చెప్పాయా
నీ ఫోన్
నేను ఎందుకు చేస్తానా?
తీసుకో. అరే ఫోన్ నా ఫోన్ ఇరా, రెండు ఫోన్లు చూసుకో, లాక్ తీసి అన్న.
తీసి లాగు తీసి.
నేను ఎందుకు చేస్తాను మళ్ళీ తీసుకో, మన వీడియోస్ ఉన్నాయి చూసుకో. నాకు అమ్మతో నాకు తెలియదు. అది నువ్వు చేసినావరా?
ఏచి నేనెందుకు చేస్తాను?
చేస్తే చెప్పారా?
ఏలే నేనేం చేయలేదన్నా.
ఏ చేస్తే చెప్పురా బాయ్.
నా ఏం మాట్లాడుతున్నా? నేను చేయలే.
నాకు నా దగ్గర లేదా లాగిన్స్ ఉన్నాయా?
ఏమైంది ఇది?
ఉండే Darestar Gopal.
Logins ఉందా?
ఉండే కర్రా లాగిన్స్ ఉండే కర్రా, vianykuyya dareseries ఉండే కదా.
Dareseries ఉంది నా దగ్గర. Dareseries లేదు, vianykuyya ఉంది. చూపిస్తా ఈ ఫోన్లో.
అరే అందరి దగ్గర ఉందేరా, అందరి దగ్గర లాగిన్స్ ఉండే.
నా దగ్గర లాగౌట్ అయిపోయింది.
గో ఎవరో చేంజ్ చేసిర్రు నాకు తెలిసి, చూపిస్తా
నా దగ్గర ఓవర్ లాగౌట్ చేసిరో తెలియదు.
అరే మనోళ్ళు చేయకుండా ఇంకొవరు చేస్తారు మచ్చా, నాకు అర్థమైతలేరు.
నా మాకైతే తెలియదు అన్న, మేమైతే చేయలేదు.
చూడు. గో ఏమేమి ఉన్నాయి? Dareseries ఉందా లాగిన్? వినయ్ కుయా ఉంది, ఇవి ఉన్నాయి. Dareseries ఉందా చూడు, ఉందా? Dareseries ఉందా? ఉందా?
అరే ఎవ్వరు చేసింది మచ్చా, నన్ను మజాక్ ఆడకుండా. రే ఉషాకు ఒకసారి కాల్ చేసి చెప్పండి రా, నాకు నరకం చూపెడుతున్నాను మచ్చా.
మేము అంటే మేము చేసిన దానికి మేమే కాల్ చేసి చెప్పాలి, మేము చేయని దానికి మేమే కాల్ చేసి చెప్పాలి.
అరే
నువ్వు తాగి అమ్మాయి పక్కన అనుకుంటే మేమే కాల్ చేసి చెప్పాలి.
అరే అమ్మాయి ఎట్లొచ్చిందో తెలియదు మచ్చా, మీరే కావాలని మండబెట్టిండ్రా.
ఏ ఒకనా నాకు తెలియదు, నేను పోతున్నా.
అది కూడా మార్నింగ్ 8 o'clock మచ్చా, 7:30 8 o'clock.
రే శివ చేస్తే చెప్పేరా. ఏం దమ్దం రా ఇది, నాకు అర్థం కాదు.
పెట్టలేదన్న, ఆ పిల్ల ఎవరో కూడా నాకు తెలియదు నేను అసలు.
నాకు తెలుసారా ఏమన్నా?
గోపాల్ సిగ్గు శరం లజ్జ ఏమని ఉందా రా గోపాల? నీకు తెలుసు నా ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుందని చెప్పేసి. నీకు ఆల్రెడీ ఆ అమ్మాయి తోటి అరే నీ కాలు ముక్తా గోపాల, నేను ఒరే ఒరి నేను చావలేనురా.
ఒర్రి ఒర్రి ఇడు వాయ ఒర్రినాక నిడు వాయ అన్నట్టు.
కాదన్న, ఏమన్నదన్న ఆ పిల్ల?
చిచా చిచా, ఒకటే అమ్మాయి కాదు, ఎంతమంది అమ్మాయితో కూడా ఉండొచ్చు.
గోపాల్ ఫ్రెండ్షిప్ అన్న కూడా చూడను నేను చెప్తున్నా, తమ్ముడు అన్న కూడా చూడను నేను చెప్తున్నా నేను.
రొమాన్సా
అంటే జస్ట్
శివ
అంటే రొమాన్స్ చేసినావా, ఏం చేసినావు చెప్పు, పర్లేదు.
ఆస్కింగ్ అన్న.
సరే మొగోనికి చేసే చేసినావు లేదని చెప్పు.
కానీ ఎవరు చేసిరు అన్న? తమ్నేల్ మాత్రం హైలైట్ చేసిరా.
ఏం చేసిరా?
ఇట్లా అమ్మాయి తమ్నేల్
సిగ్గు శరం లజ్జ ఇలా క్లియరు, అర్థమైందా? వీళ్ళు నా ఫ్యామిలీలో చుచ్చు పడుతుండ్రా, అమ్మాయిలు వద్దురా, అమ్మాయిలతో చేసిందే చేసి చేసిందే చేసి same routine series routine dare routine revenge చేసి చేసి చేసి
ఎవరు చేయలే అన్నా, ఎవరు చేయలే, నువ్వు బదనాం అయ్యకు.
నువ్వు ఒప్పుకున్న చేసినా అని చెప్పేసి.
అరే ఏమై ఉంటుంది తెలుసా, ఏమై ఉంటే ఎవరైనా పెట్టేసి ఉంటారు తెలియకుండా, ఎవరో అప్లోడ్ చేసి ఉంటారు.
నిన్ననే చేస్తుంటాడు.
ఇప్పుడు దాన్ని Dareseries అనేయాలి అంతే.
అన్న నిజంగా మేమైతే పెట్టలేదన్న, ఒట్టు మేము పెట్టలే అన్న, ఒట్టు అన్న నిజంగా నేను పెట్టలే, ఒట్టు.
శివ నిజం చెప్పురా,
అరే పాస్పోర్ట్ చేంజ్ చేసి పాస్వర్డ్ చేంజ్ చేసి అరే లక్ష మంది దాకా చూసేసింది మచ్చా.
ఉందా? నా ఫ్రెండ్ ఫోన్లలో ఉందా?
దానికి అలా గలీజ్ అనుకుంటారు సేటు. మీ కాలు ముక్త మచ్చా ప్లీజ్, మీ కాలు ముక్త ప్లీజ్, ఎవ్వరు చేసిన చెప్పారు అది ప్లీజ్. అరే అన్న కాలు ముక్తుంది మచ్చా, అరే ప్లీజ్ రా, నీ కాలు ముక్త మచ్చా.
కాళ్ళు నరికేసి
అరే అన్నాన్ని కూడా చూస్తలే మచ్చా నీకు,
ఆగనా?
అన్న, వద్దు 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 ఒట్టు అన్న, నేను చేయలేదన్న, నిజంగా నేను చేయలేదు.
ప్లీజ్ ఎవరు చేసింది చెప్పుండా ప్లీజ్. అరే గోపాల్ చెప్పరా, నువ్వు ఇంత నవ్వుతున్నావు అంటే నువ్వేరా. అరే అన్నన్ రా, అన్నన్ రా.
ఇంట్లో ఇద్దరు పోతుంటాడు. అరే చెప్పలేకపోతున్నాడా? ఒక్కసారి రెండుసార్లు అంటే మనకు కొంచెం ప్రతిసారి రా.
అంత నమ్మకం లేదా నీ మీద? ఎంతమందితో చేసినావు?
అరే అమ్మాయి ఎట్లా అనుకుని చూసినావారా?
అరే శివ పంపించేదా, చూపించేది ఏయ్ చెప్పే,
ఏందన్నా ఏం చూపించారా? అరే అరే
చెప్పు శివ, నీ
నువ్వే చేసి ఉంటావు
ఫోన్
ఫోన్ నీ ఫోన్.
పక్క.
చెక్ చేసి రీసెంట్లీ డిలీటెడ్ కూడా చూసుకోనా నువ్వు? అరే అన్న మరీ అంత
అరే ప్లీజ్ రా,
నిజంగా ఏం చేయలేదు.
నువ్వు చేయలే కదా మచ్చా.
కాల్ హిస్టరీ చెక్ చేసుకున్నా, ఎవరికైనా కాల్ చేసి
ఒకవేళ మీరు చేసినట్టయితే మాత్రం నేను చెప్తున్నా, నేను ఇష్టపెడుతున్నా మచ్చా.
చేసినావా శివ? చేసినావా?
నేను చేయలేదన్నా.
అరే చేస్తే చెప్పారా, అరుసుడు బీపీ ఎక్కువ అవుతుంది మళ్ళా.
అరే నేను చెక్ చేయలేదన్నా నిజంగా. అరే అన్న నువ్వు ఎందుకు ఇట్లా అరుస్తున్నావు అన్న? నిజంగా మేము చేయలేదు,
అరే చేస్తే చెప్పారా శివ, నాటకాలు చేయకు
చెప్పింది లేదు గొడవ ఉషా ఇక్కడ
నిజంగా చేయలేదన్న, నిజంగా
అన్నా.
లేరు మచ్చా.
చేయలేదు.
అమ్మతో నాకు తెలియదు అన్న, అమ్మతో చేసి నేను అమ్మతో నార్మల్గా ఎప్పుడు నీ మీద ఒట్టు నేను చేయలే, నాకు అసలు వీడియోతో సంబంధమే లేదు. నేను అసలు ఇటువైపు రాలే, కనీసం మీరు చేసినా నాకు చెప్పాలి, ఇట్లా ఇన్ఫార్మ్ కూడా చేయలే నాకు చేసినామని.
నా దాంట్లో ఏం లేదు కూడా లేదు.
నా ఎందుకన్నా నువ్వే ప్లాన్ చేసుకొని నీ మీద నువ్వే వస్తున్నావు.
అరే మచ్చా నేను ప్లాన్ చేసుకొని ఉంటే ఇట్లా చేయకుంటేనే మచ్చా. అమ్మాయిలతో నేను చేయదు తెలుసా. నాకేముంటుంది చేస్తే రొటీన్ కంటెంట్ చేయమచ్చా. నేను డిఫరెంట్గానే ట్రై చేసుకుంటారా?
నాకు తెలియదు అన్న, నిజంగా నాకు తెలియదు,
అమ్మాయిలు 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 సేమ్ రొటీన్ అమ్మాయిలు ఎంతమందిని ఎన్నిసార్లు పెడతారా? వాళ్ళకన్నా సిగ్గుండాలి కదరా కొంచెం వచ్చి చేసినందుకు. వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ లేరా, వాళ్ళ ఫ్యామిలీ లేరా మచ్చా చూసి తిట్టనీకే?
ఏమో నా పిల్లలు నువ్వు అంటే ఇష్టం అన్న.
నాకేం తెలుసు.
అరే చెప్పు తీసుకొని కొడతా నేను చెప్తున్నా. అరే మంచి చెప్తున్నా నీకు, అర్థమైందా?
అన్న నువ్వు అంటే ఇష్టం అన్న తప్పేమైందన్న, నువ్వు మంచిగా ఉంటావు కదా.
ఇప్పుడు నేను ఇది ఎట్లా చేంజ్ చేయాలి? నేను ఈ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు నేను ఏం చేయాలి
పాస్వర్డ్ చేంజ్ చేసుకొని అప్లోడ్ చేసుకోవాలా
చెప్పురా, పాస్వర్డ్ చెప్పు
అన్న? నాకు పాస్వర్డ్ రీసెట్ కొట్టా అన్న, నీకు వస్తుంది కదా, మెయిల్కి వస్తుంది కదా.
గోపాల్, పాస్వర్డ్ చెప్తుంది. నేను ట్రై చేసిన మచ్చా, సిమ్ లేదు అది.
ఏందన్న కాడ
అరే మెయిల్ రికార్డ్ చేయి మచ్చా. ఇప్పుడు చెప్తున్నా, ఒకవేళ కానీ మీరు చేసినట్టు ఉండాలిరా, నాకంటే పెద్ద నరకం మీకు ఎట్లా చూపెడతా చూడు. అరే గోపాల్ నువ్వు చేసినట్టు ఉండాలి. నేను చెప్తున్నారా ఇప్పుడు అద్దాలు అద్దాలు వడగొట్టకుండా అర్థం చేసుకున్నా. అదే నీ కారు అద్దాలు వడగొట్టకుంటే నా పేరు vianykuyya గారా.
ఊరికి ఎందుకు పలగొడతావు అన్న?
నాకు అర్థమైందా?
ఆహా చేస్తే పలగొట్టు
నీ సెల్ ఫోన్ వడగొట్టుకుంటే నా పేరు vianykuyya గారు.
శివ. అరే చెప్పేరా, దమ్ చేయకు నాకు శివ, నాకు నీ మీదే డౌట్ వస్తుంది నిజంగా.
నువ్వు అన్న నేను చేస్తే నువ్వు మళ్ళీ కొట్టేసేయాలి. నేను నవ్వే, నేను ఏదైనా నవ్వు అట్లా అంటేనే నేను నవ్వుతున్నా అంతే.
మీరు చేయలే కదా, నేను ఏం చేయాలో నాకు తెలుసు.
నిజంగా నేను చేయలే అన్న.